Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో అయితే మామిడికాయలు అయితే తెంపుతున్నారు. ఇక్కడ మా హస్బెండ్ను ఇంకా మా అన్నయ్య అయితే మామిడికాయలు అయితే తెంపుతున్నారు. ఇది మా చెట్టు, మామిడికాయ చెట్టు. ఈ రోజు అయితే అన్ని మామిడికాయలు అయితే కోసేస్తున్నారు. ఇందులో నుండి నేనైతే చట్నీ అయితే పెడుతున్నాను, తురుము పచ్చడి అయితే పెడుతున్నాను, మామిడికాయ తురుము పచ్చడి. నా స్టైల్లో, తెలంగాణ స్టైల్లో మామిడికాయ తురుము పచ్చడి ఎలా పెట్టాలో చూసేయండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, మా షన్ను అయితే చెట్టు మీద పండు ఇస్తే తింటుంది. ఎలా తింటుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఎప్పుడు కూడా మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు మామిడికాయల్ని శుభ్రంగా కడిగి నాలుగైదు గంటలు నీళ్ళల్లో అయితే వదిలేయాలి. ఎందుకంటే మామిడి చెట్టు మీద మామిడికాయలు కొంచెం ఎండలో అయితే ఉంటాయి కదా, అందుకనే అవి కొంచెం ఎండిపోయినట్టు ఆరిపోయినట్టు ఉంటాయి. ఇలా నీళ్ళల్లో వేసి వదిలేయడం వల్ల మనకి ఎవి మెత్తగా ఉన్నాయో ఎవి గట్టి పడ్డాయో తెలుస్తుంది. ఇందులో నుండి గట్టి గట్టివి చూసి మనం చట్నీ అయితే పెట్టుకోవాలి. మీరు తురుము పచ్చడి పెట్టుకున్నా కూడా, వక్క పచ్చడి పెట్టుకున్నా కూడా ఇలానే చేయాలి. ఫస్ట్ అయితే మామిడికాయల్ని జీడి మొత్తం పోయేలా కడుక్కొని తర్వాత ఒక కాటన్ క్లాత్తో అయితే వాటర్ లేకుండా తుడుచుకోవాలి. మనకి ఏ పచ్చడి పెట్టినా కూడా వాటర్ అనేది ఉండకూడదు. పచ్చడికి తడి అనేది ఉంటే ఖరాబ్ అవుతుంది. అందుకనే మామిడికాయలు మొత్తం పొడి పొడిలా అయిన తర్వాతనే మనం ఇలా పొట్టు అయితే తీసుకోవాలి. ఇలా అన్ని మామిడికాయల్ని మొత్తం పీల్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను తురుము పచ్చడి పెడుతున్నాను కాబట్టి ఇలా పీల్ అయితే తీసుకుంటున్నాను. అదే వక్క పచ్చడి పెడితే డైరెక్ట్ గా మనం కట్ చేసుకోవచ్చు. ఇవి మా మామిడికాయలు అయితే చిన్నగా ఉన్నాయి. నేను ఇందులో నుండి కిలో తురుము పచ్చడి అయితే పెడుతున్నాను. ఇక్కడ ఇలానే మొత్తం అన్ని మామిడికాయలని అయితే గట్టి గట్టివి చూసి పీల్ అయితే తీసుకున్నాను. ఎప్పుడు కూడా మామిడికాయలు కొంచెం దెబ్బ తగిలి ఉంటాయి కదా, వాటిని అయితే పచ్చడి అయితే పెట్టకూడదు. మంచి మంచివి చూసి మనం చట్నీ అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తం పీల్ తీసుకున్న తర్వాత ఈ మామిడికాయల్ని మనం తురుము అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను స్లైసర్ను చాపింగ్ బోర్డ్ అయితే తీసుకున్నాను. మనం ఏ వస్తువులైతే యూస్ చేస్తామో పచ్చడి పెట్టేటప్పుడు అవన్నీ పొడి పొడిలాడుతూ ఉండాలి, తడిగా అస్సలు ఉండకూడదు. కొంచెం తడి తగిలినా కూడా మనకి పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. కాబట్టి మనం ఏ వస్తువులు యూస్ చేసినా కూడా పొడిగా యూస్ చేయాలి. ఇక్కడ నేను ఈ స్లైసర్ అయితే యూస్ చేస్తున్నాను కదా, ఇందులో నేను పెద్ద సైడ్ అయితే ఇలా స్లైస్ అయితే చేసుకుంటున్నాను. మరీ చిన్న సైజ్ సైడ్ అయితే మనం తురుముకోకూడదు, ఎందుకంటే మొత్తం చూరలాగా అయితే అయిపోతుంది. ఇక్కడ నేను ఇలా తురుముకున్నట్టు మొత్తం అన్ని మామిడికాయలు అయితే ఇలా పిక్క వచ్చేంత వరకు ఇలా తురుముకోవాలి. ఇక్కడ మనం చిన్న సైజులో కూడా నేను తురిమి చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా మనం చిన్న దాంతో తురుముకుంటే మొత్తం చూరలాగా అయిపోతుంది, చూరా పచ్చడి లాగా అయిపోతుంది. ఇలా మనకు కొంచెం పెద్దగా స్లైస్ చేసుకుంటేనే మనకి చూడ్డానికి బాగుంటుంది, అలాగే పొరలు పొరలుగా ఉంటాయి. ఇది తెలంగాణలో పొరుసు పచ్చడి అంటారు. ఈ పొరుసు పచ్చడి చేయడం చాలా ఈజీ, అలాగే ఇది తురమడం కూడా చాలా ఈజీనే. కానీ ఇలా తురుముతుంటే జాగ్రత్తగా తురమాలి, లేదంటే మనకి చేయికి వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను క్లారిటీగా చూపిస్తున్నాను. ఇక్కడ పైనుండి కిందికి ఇలా అంటే మనకి పొడుగ్గా వచ్చేస్తుంది మామిడి తురుము అనేది. మనం ఒకటే దగ్గర తురిమితే మనకి మొత్తం చూరాలాగా అయిపోతుంది. ఇలానే అన్ని మామిడికాయలనైతే నేను ఇక్కడ తురుముకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం పొడి పొడిలాడుతూ వచ్చేసింది మనకి మామిడి తురుము అనేది. ఈ మామిడి తురుము మొత్తం నాకు కేజీ అయితే అయింది. ఈ తురుము చూస్తుంటే చాలా బాగుంది కదా చూడ్డానికి. పచ్చడిలోకి నేను అన్ని ఫ్రెష్గానే తీసుకుంటున్నాను. సాల్ట్, ఆవాలు, జీలకర్ర. మనం పచ్చడి పెట్టేటప్పుడు అన్నీ కొత్తగానే ఉండాలి, అంటే ఇంట్లో యూజ్ చేసినవి అయితే వేయకూడదు. ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడే పచ్చడి అనేది పెట్టాలి. మనం రెగ్యులర్గా యూజ్ చేసేటి అయితే పెట్టకూడదు. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ మెంతులు, అలాగే టూ టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని లైట్గా రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. పచ్చడిలోకి ఇలా కొత్తవి యాడ్ చేస్తేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వగా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని మనం ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. పచ్చడిలోకి జీలకర్ర మెంతి పొడి ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది బాగా రోస్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ అయిన తర్వాతనే మనం మిక్సీలో అయితే వేసుకొని పౌడర్ అయితే చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను జీలకర్ర మెంతి పొడిని అయితే పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. అదే మిక్సీ జార్లో ఆవపిండి కూడా చేస్తున్నాను. యాభై గ్రాముల ఆవాలను కూడా ఇలా పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను చిన్న ఆవాలను అయితే యూస్ చేస్తున్నాను. మీరు పచ్చడి ఆవాలు అంటే పెద్ద ఆవాలు ఉంటాయి కదా, అవి యూస్ చేస్తే కొంచెం రోస్ట్ చేసుకొని మిక్సీలో అయితే వేసుకోండి. ఇక్కడ నేను చిన్న ఆవాలే యూస్ చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా మిక్సీలో అయితే వేసుకున్నాను. అలాగే ఒక వంద గ్రాముల వెల్లుల్లిపాయల్ని కూడా పొట్టు తీసి మిక్సీలో అయితే కచ్చాపచ్చాగా ఇలా నూరి పెట్టుకున్నాను. ఇక్కడ సాల్ట్ కూడా తీసి పెట్టుకుంటున్నాను నేను. అందరూ కిలోకి పావు కిలో ఉప్పు అయితే వేసుకుంటారు, కానీ నేను కొంచెం తక్కువగానే వేస్తున్నాను. కిలోకి రెండు వందల గ్రాములు అలా అయితే వేస్తున్నాను.
ఇక్కడ ఈ కప్పులో కొంచెం అయితే తగ్గి అయితే వేసుకుంటున్నాను. ఈ కప్పు అయితే పావు కిలో కప్పు, ఇందులో కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం పచ్చడి అయితే కలుపుకుందాము. ఇవి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనకు పచ్చడికి. ఇవన్నీ వేసి నేనైతే ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఇది వచ్చేసి కిలో తురుము అయితే అయింది. ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ నేను కలుపుకుంటున్నాను. జీలకర్ర మెంతి పొడి, ఆవపిండి, వెల్లుల్లి ముద్ద, సాల్ట్ ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లో అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను. సాల్ట్ మొత్తం కరిగేంత వరకు వన్ డే మొత్తం ఇందులో వేసి ఊరబెడుతున్నాను నేను. సాల్ట్ మొత్తం కరిగిన తర్వాత మనం పోపు అనేది పెట్టుకుంటే మనకి పచ్చడి అనేది బాగుంటుంది, లేదంటే సాల్ట్ సాల్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ నేను నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పోపు అయితే పెడుతున్నాను. ఇక్కడ నేను పల్లి నూనెనైతే యూస్ చేస్తున్నాను. మీరు ఆవ నూనె కూడా యూస్ చేయొచ్చు. పల్లి నూనెతో పోపు పెట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి సాల్ట్ అయితే మంచిగా కరిగి వాటర్ అనేది రిలీజ్ అయిపోయింది. ఇక్కడ ఒక రోజు మొత్తం నేను ఊరబెట్టుకోవడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. జీలకర్ర మెంతి పొడి, వెల్లుల్లి, ఈ అరోమా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుందాం. ఒక కడాయి అయితే పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత మనం పల్లి నూనెనైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో దాకా పల్లి నూనెనైతే యూస్ చేస్తున్నాను. పచ్చడిలోకి ఆయిల్ అనేది మంచిగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఒక పావు కిలో దాకా అయితే నేను పల్లి నూనెనైతే వేసుకొని వేడి చేసుకుంటున్నాను. నూనె మంచిగా వేడైన తర్వాత ఇందులో జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇక్కడ ముందు రోజు కట్ చేసిన ప్యాకెట్ నుండే నేను యూస్ చేస్తున్నాను జీలకర్ర. ఒక రెండు టీ స్పూన్ల దాకా జీలకర్రను అయితే వేసుకుంటున్నాను. ఒక one and half teaspoon ఆవాలు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకుంటున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్. మెంతులు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది పోపులో. పొడిగా ఉన్న ఒక స్పూన్ని తీసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక యాభై గ్రాములన్నీ వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్ వెల్లుల్లిపాయలని అయితే వేసుకున్నాను. మనం ముందే కచ్చాపచ్చాగా దంచి తురుములో అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని ఇందులో వేస్తే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ వెల్లుల్లిపాయలు వస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కదా, అందులోనే వెల్లుల్లిపాయలు అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ ఆయిల్ మొత్తం చల్లగా అయిన తర్వాత మనం ఇందులో కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నూట యాభై గ్రాముల దాకా పచ్చడి కారం అయితే తీసుకుంటున్నాను. పచ్చడి కారం అంటే ఆకుపొడి, అంటే ఉప్పు కలవని కారం.
ఇది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఊరబెట్టుకున్న మామిడి తురుమును కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అందరూ ఈ తురుములో పసుపు కూడా వేసుకుంటారు, కలర్ చేంజ్ కాకూడదని. కానీ నేనైతే ఇందులో పసుపు అయితే యాడ్ చేయలేదు. ఎందుకంటే నేను ఈ పచ్చడిని నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను కాబట్టి నేను పసుపు అయితే యాడ్ చేయలేదు. మీరు బయట స్టోర్ చేసుకుంటే తురుములో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ తురుము మొత్తం పోపులో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. కారం పోపు ఈ తురుముకి బాగా పట్టేలా మొత్తం కలుపుతూనే ఉండాలి. మనం ఎంత బాగా కలిపితే పోపు అనేది అంత బాగా కలిసి మనకి పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు ఆయిల్ తక్కువగా అనిపిస్తుంది కదా, కానీ పచ్చడి పెట్టినప్పుడు ఎప్పుడైనా కూడా మనకి ఆయిల్ అనేది కనపడదు. ఒక టూ డేస్కి వన్ డేకి మనకి ఆయిల్ అనేది పైకి అయితే రిలీజ్ అవుతుంది. ఇక్కడ నేను టేస్ట్ అయితే చూస్తున్నాను. సాల్ట్ కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా కిలో తురుము పచ్చడి అయితే పెట్టి చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ తురుము పచ్చడిని నేను గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలో పచ్చడి అంత బయటికి తీసుకొని యూస్ చేసుకుంటే అయిపోతుంది. మొత్తం పచ్చడి ఒకేసారి మనం యూస్ చేసుకోకూడదు. ఇలా ఒక జార్లో అయితే తీసుకొని కొంచెం కొంచెంగా యూస్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ నేను వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని అయితే తింటున్నాను. మనం ఎందులో అయితే పోపు పెట్టుకున్నామో అందులో అన్నం వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఈ పచ్చడిని ఇంకో రెండు రోజులకి తిన్నా కూడా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మా అమ్మమ్మ అయితే పచ్చడి పెట్టినప్పుడు మా అందరికీ పచ్చడి పోపు పెట్టిన దానిలో ఇలా కలిపి ముద్దలుగా పెట్టేది చిన్నప్పుడు. ఆ టేస్ట్ అయితే నేను ఇప్పటికీ మర్చిపోలేను. మా అమ్మమ్మ అయితే చాలా బాగా పెడుతుంది. ఇక్కడ నేనైతే మొత్తం కలుపుకొని టేస్ట్ అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా పచ్చడి పెట్టుకొని అయితే తినండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇంట్లో కూడా నాలాగా పచ్చడి పెట్టుకొని అయితే తిని చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సైనింగ్ ఆఫ్ మీ Chandini. Thanks for watching.
Please like, share, subscribe. Thank you.